విషయాలు ఎన్నెన్నో, వారి వారి చరిత్రలు, స్టోరీస్ చూడండి. గౌతముడు భార్య అయిన హాలియా యొక్క చరిత్ర ఏమిటి? భర్త కాడని తెలుసు, అయినా మరి మరొక పురుషునికి లొంగిపోయిన ఈ యొక్క స్త్రీ, ఈమె పతివ్రతగా పిలువబడుతుంది. అంటే పతివ్రత అనే మాట భూతు మాట. ఎందుకు ఈ మాట నేను చెప్పట్లేదు, శాగంటే సాక్ష్యం ఇస్తున్నాడు. భర్తగాడిని తెలిసి కూడా మరి ఇతర పురుషునికి లోబడి మరి ఆమె యొక్క ఇష్టాన్ని నెరవేర్చుకున్న స్త్రీ అని చెప్పొచ్చు. గౌతముడు లేని టైములో దేవేంద్రుడు గౌతము రూపములో వెళ్ళాడు.
ఇంద్రుడు గౌతముడి వేషంలో వచ్చి నాకు కామాతురత కలిగింది, నీతో సంగమాన్ని కోరుతున్నాను అన్నాడు.
ఇది
ఆవిడ మహాపతివ్రత, ఆవిడికి తెలుసు వచ్చినవాడు ఇంద్రుడు, గౌతముడు కాడు అని తెలుసుకుంది. తెలుసుకుని కూడా ఆవిడికి ఇంద్రుడి మీద మనసు ఉంది. అందుకని ఇంద్రుడితో సంభోగాన్ని ఆవిడ అంగీకరించింది. ఇద్దరూ సంతోషంగా కాలాన్ని గడిపేశారు. గుర్తుపట్టలేదనడానికి ఏం లేదు. ఇంద్రుడా, నేను కృతార్థు.
విన్నారు కదా శాగంటి ఇచ్చిన సాక్ష్యం. తర్వాత మరొక ఆమె అనుసూర్య. ఈ అనుసూర్య దగ్గరకి త్రిమూర్తులుగా ఉన్న ముగ్గురు వ్యక్తులు వెళ్ళి ఆమెని మరి నగ్నంగా మరి మాకు ఆహారము వడ్డించమని అడిగినప్పుడు ఈ యొక్క అనుసూర్య చేసిన పని ఏమిటంటే వారిని పసిపిల్లలుగా మార్చి వారికి భోజనము నగ్నంగా వడ్డిస్తుంది. ఇది ఈమె చరిత్ర. మరి కన్న బిడ్డల ఎదుటనే ఒక స్త్రీ తల్లిగా ఉన్న ఆమె నగ్నంగా వడ్డించటము అసంభవము. అలాంటిది ఈ అనుసూర్య చేసిన తప్పేంటి? వారిని పసిపిల్లలుగా చేసిన వారు మాయా స్వరూపులు కాబట్టి వారికి తెలియదా? మరి ఇది ఇలాంటి స్టోరీస్ ఎన్నెన్నో ఉన్నాయి, వారి వారి చరిత్రలు. అందుకే వీరందరూ మరి ఎక్కడికి వెళతారు అంటే వీరి యొక్క దోష శిక్షకి పాతాళ అగ్ని, అదేనండి నరకం అని చెప్పబడి ఉంది. ఎందుకు నేను ఈ మాట చెప్పాను అంటే పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. అందుకేనండి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు మనిషి రూపముగా వచ్చి మన అందరి దోషములు, అదిగో మనం చెప్పుకున్న వారి దోషములు ఆయన్నే భరి.